ఏం చేస్తానో నాని?
చదువుతా.
చదువుతానవా? ఏం చదువుతాను?
ఏ
ఏబిసిడీలు రాస్తానవా?
ఆ
మా బుడ్డోడు బీ చూడండి ఎట్లా రాస్తాడో. మా బుడ్డోని స్టైల్ అది బీ అన్నట్టు. అయ్యో సి ఏది? ఇగో ఇది సి. సి అని డాడీ గడి తిరిగింది మరి.
గట్ట తిరుగుతుంది.
గట్టినే తిరుగుతుందా? ఏది ఇటు చూడు, అట్నే తిరుగుతుందా? డి ఏది? డి.
డి
Very good. తర్వాత మళ్ళీ డి తర్వాత బి రాస్తాను ఎందుకు?
ఆ
డి తర్వాత ఈ రాయవా?
దక్షిణ.
ఎక్కడ రాసినావు ఈ?
ఇగ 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 ఇగ.
ఈ ఈ ఈ రాయ్. ఈ తెలియదా నీకు?
ఆహా.
ఆగు. ఈ ఈ రాయ్.
I
అరే అన్ని వంకర టింకర రాస్తాను ఎందుకు?
డబ్బా
డబ్బా కాదు, ఎఫ్.
ఎఫ్ దాట
ఎఫ్ రాయ్, ఎఫ్ రాయ్.
దాశ
అది సి. డ్రాయింగ్ వేస్తానవా?
ఆ
ఎఫ్ రాయ్.
ఎత్త చెప్పు బాబు.
నీకు నీకు తెలియదా? ఇటు చూడు, ఎఫ్ రాయ్.
ఎత్త
ఎఫ్.
గిత మళ్ళీ
అది ఈ ఎఫ్.
ఎత్త
అన్నీ నీకు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటానేమైంది? ఎటో ఎటో తిరుగుతాను ఏబిసిడీలు.
ఎలా తిరగాలి?
తిరగనియా? మేడం ఏమన్నదా?
ఆహా.
మీ మేడం పేరేం పేరు?
షు రుమిత.
రూబీనానా? మీదేం స్కూలు?
సెవెన్
మీదేం స్కూలు?
సెవెన్.
మరి ఎవరికి తెలుస్తుంది?
బొమ్మకి.
మీ మేడంకా? అమ్మో, నువ్వే క్లాసు? ఓయ్, నువ్వే క్లాస్?
సెవెన్.
సెవెంతా? అమ్మో. సబ్స్క్రైబ్ చేసుకోమను,
చెప్ప చేసుకో.
లైక్ చేయండి, థమ్స్అప్ పెట్టు.
రాజేంది. చెప్.
అయ్యా.